ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము తొందరపాటు చర్యతో, దుందుడుకు విధానంతో ఈరోజు మరి కులగణన చేసి దానికి సంబంధించినటువంటి బీసీల జనాభా తగ్గిందని చెప్పడం ఏదైతున్నదో చాలా విచారకరము. ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ కంటే మించి ఇళ్లలోకి వీళ్ళు వెళ్ళలేదు, సర్వే చేయలేదు, ఏదో మరి తూతూ మంత్రంగా చేశారు. దీనిపైన అనేక బీసీ సంఘాలు కానీ చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నాయి. నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది, ఒక కొత్త పాలసీ వీళ్ళు పెట్టారు, ముస్లిం బీసీసు, హిందూ బీసీసు. ఇది ఎక్కడ లేదు. ఈరోజు Telangana లోనే రాహుల్ గాంధీ నేతృత్వంలో హిందూ బీసీ అట, ముస్లిం బీసీ అట. ఇది ఎక్కడ విధానము? ఎక్కడ ఏ రా ఏ చట్టంలో రాసింది ముస్లిం బీసీ అని నేను రాహుల్ గాంధీని ప్రశ్నిస్తా ఉన్నాను. ముస్లిం బీసీ అనేటువంటి పదానికి అర్థం ఉందా? కాబట్టి ఈ రకంగా ప్రజలను మతం పేరు మీద రెచ్చగొట్టి ఈరోజు బీసీలకు ఇప్పటికే వాళ్ళకు న్యాయం కావాలని కోరుతుంటే బీసీలకు అన్యాయం చేసే విధంగా ముస్లిమ్స్ అందరినీ తెచ్చి బీసీలలో కలపడం ఏదైతుందో ఇది బీసీ వ్యతిరేక విధానము. దీన్ని పూర్తిగా ముస్లింలను బీసీలుగా గుర్తించేటువంటి విధానం కానీ, ముస్లిం బీసీ హిందూ బీసీ అని విభజించడం కానీ, ఆ రకంగా మరి కులగణన చేయడం కానీ భారతీయ జనతా పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇది బీసీలకు న్యాయం చేసేటువంటి విధానం కాదు, బీసీలకు అన్యాయం చేసేటువంటి విధానం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. రాహుల్ గాంధీకి ఇంతకంటే ఘనమైంది ఏమి లేదు. ప్రజలను కులం పేరు మీద, మతం పేరు మీద విభజించేటువంటి చర్య. అందులో ఈరోజు ముస్ ముఖ్యంగా బీసీలను మరి వాళ్ళను శక్తిని నిర్వీర్యం చేసే విధంగా, వాళ్ళ వనరులను దోపిడీ చేసే విధంగా ముస్లింలందరినీ తెచ్చి బీసీలలో కలపడం ఏదైతున్నదో ఇది ముస్లింలను కలపడం ద్వారా బీసీ సామాజిక వర్గానికి మరి అన్యాయం చేయడమే విప్లవాత్మక నిర్ణయం అనుకుంటే అది రాహుల్ గాంధీకి వదిలేస్తున్నాను.